ఇక్కడ ఆర్మూర్లో విజేత అపార్ట్మెంట్ పక్కకి ఇక్కడ మార్కెట్ ఉంటది చిన్నగా. ఇక్కడ అన్ని ఫ్రెష్గా వస్తాయి అప్పటికప్పుడు. అట్లనే ఈ మామిడి పండ్లు మేము మొన్న తీసుకున్నాము వీళ్ళ దగ్గర హండ్రెడ్ కి కిలో. అయితే చాలా బాగున్నాయి. sweet మట్టుకు మస్తు ఉన్నాయి. మేము పానకం చేసుకున్నా తిన్నా కూడా చాలా బాగున్నాయి. ఆరు కిలోలు తీసుకున్నాడు మా ఆయన ఇవి. ఆ, ఇక్కడనేమో వీళ్ళు కూరగాయలు అన్ని ఎక్కడెక్కడ నుంచో వస్తారు పాపం మెల్లిగా. కానీ ఎండ మట్టుకుంటుంది కాబట్టి గొడుగు మంచిగా పెట్టుకున్నాను అనుకో, ఇది బాగుంది. ఇట్లా పెట్టుకోవాలా ఎండకి, హెల్త్ కూడా ముఖ్యమే కదా. ఇగో మా ఆయన ఇంకేమో కొంటున్నాడు.
పుదీనా లేదు.
ఇగో ఇక్కడ అప్పటికప్పుడు ఫ్రెష్గా వస్తాయి కూరగాయలు. ఇక హాయ్. అయితే టమాటాలు ఏమో ఇరవై కిలో అంట కానీ రెండు కిలోలు తీసుకుంటే ముప్పైకి ఇస్తారు. అట్లా కొంచెం తగ్గుతుంది. కానీ వాళ్ళ మట్టుకు పాపం ఎండలో ఇక వీళ్ళందరూ గొడుగులు పెట్టుకున్నారు. ఇట్లా బాగుంది కాన్సెప్ట్. కొంచెం ఎండ కొడుతుంది కదా, కొంచెం లోపల జరుగుర్రి. అది అంత పెద్ద పెట్టుకున్నారు కానీ ఆ, బయట కానీ కూర్చున్నారు. ఆ? ఓకే, ఏమో టాటా వేయించుకున్నారు కదా, పచ్చబొట్టు అది. ఆ, అప్పట్లో పచ్చబొట్టు, ఇప్పుడేమో టాటూలు అట్లా. ఓకే, తీసుకుందాం. ఇంకా sweet మట్టుకు బాగున్నాయి ఇవి. sweet మట్టుకు చాలా బాగున్నాయి. ఆ ముందు వేరే దగ్గర తీసుకుంటుంటాం కదా, మళ్ళీ తర్వాత ఇప్పుడు ఇక్కడ అంటే ఇవి మంచిగా అనిపించినాయి మరి మళ్ళీ అందుకని.